హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ అమ్మవారి ఆశీర్వాదంతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు శ్రావణ మాసం మూడో వారం అన్నమాట. ఈ మూడో వారం వచ్చేసి నేను లలిత అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. మనం లలిత అమ్మవారికి శ్రావణ మాసంలో అయినా చేసుకోవచ్చు, ఎప్పుడైనా కూడా ప్రతి శుక్రవారం చేసుకున్నా సారు మంచి ఫలితం అయితే ఉంటుంది. మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే పూజ చేసుకుంటే చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. అంతేకాదు ప్రతి ఒక్కదానికి అమ్మవారు మనకి తోడు కూడా ఉంటారనమాట. సరే, నేను ముందుగా ఈ పూజ ఎలా చేసుకోవాలి అనేది మాత్రం మీతో ఈరోజు వివరిస్తున్నాను అనమాట. ముందుగా నేను ఈ పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఈ విధంగా పూలు అన్నీ తెచ్చిపెట్టుకున్నాను. 9 రకాల పూలు అయితే నేను తెచ్చుకున్నాను. మీరు అలా కాదు, మామూలుగా పూలు లేకపోయినా పర్వాలేదు, అక్షింతలు పెట్టైనా పూజ చేసుకోవచ్చు. లేదా ఒకే పుష్పం, ఒక చామంతి, పసుపు కలర్ చామంతి ఉంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క పువ్వు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఈ వారం ఎల్లో చామంతి, ఒక వారం రెడ్ కలర్ రోజా పువ్వు, ఇలా సంపంగి పూలు, ఒక్కొక్క వారము ఒక్కొక్క పువ్వు అయితే తీసుకొని చేయొచ్చు. ఏం కాదు, 9 వారాలు 9 పూలతో అయితే అమ్మవారిని అయితే మనము పూజ చేసుకోవచ్చు, తప్పు లేదు. లేదా మీకు అన్ని పూలు సదుపాయంలోనే ఇంటి దగ్గరే చెట్లల్లో ఉన్నాయంటే ప్రతి వారం 9 పూలు అయితే పెట్టి చేయండి, ఏం పర్వాలేదు. మనకు మెయిన్ భక్తి ఇంపార్టెంట్. మనం ఎన్ని పూలు పెట్టి ఎన్ని చేసామనేది కాదు. నాకు ఇక్కడ దొరికాయి కాబట్టి నేను పెట్టాను, అమ్మ శక్తి అనమాట, అంతే. నేను అనుకున్న ఒక 1 అవర్లో నాకు ఈ పూలంతా అని దొరికాయి అనమాట. నేను అనుకున్న ఎప్పటి నుంచో ఈ పూజ చేసుకోవాలి అనేసి, కానీ ఎప్పుడు ఏదో ఒక ఆటంకంతో నేనైతే ఆపేస్తూ ఉన్నాను అనమాట. ఈరోజు అమ్మవారి అనుగ్రహం నాకు సిద్ధించింది అని భావిస్తున్నాను. ఎందుకంటే నేను మార్నింగే లేచి పూజ చేయాలని చాలా ఇష్టపడ్డాను అనమాట. సడన్గా ఫీవర్ అయితే వచ్చేసింది నాకు. ఈ పూజ నేను చేసుకోలేను అనేసి చాలా ఫీల్ అయ్యాను. అమ్మ ఎందుకమ్మా నాకు ఇలా చేసావనుకోని అనుకున్న 1 అవర్కే నాకు ఫీవర్ అయితే నయం అయిపోయింది. అమ్మ ఆశీర్వాదం ఉంది, ఈ పూజ చేసుకునే భాగ్యం ఉంది. ఉండాలన్నా కూడా చాలా అంటే చాలా మనకి ఈ పూజ చేసుకోవాలి అంటే అమ్మ ఆశీర్వాదం కంపల్సరీగా ఉండాలి. మనం మామూలుగా అయితే ఈ పూజ చేయలేము. లలితా సహస్రనామాలు పారాయణం చేయాలన్నా కూడా అంత సాధ్యమైందైతే కాదు. అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంటేనే మనం లలితా సహస్రనామాలు కూడా పారాయణం చేయగలుగుతాం. ఎవరికైతే ఇది చివరి జన్మ అవుతుందో అటువంటి వారు లలిత అమ్మవారి గురించి ప్రతిరోజు పారాయణ చేసే శక్తి ఆ అమ్మవారు అయితే ఖచ్చితంగా ఇస్తారు. అమ్మవారి అనుగ్రహం ఉంటేనే లలిత పారాయణం చేయగలుగుతారు, అమ్మవారి పూజ కూడా చేయగలుగుతారు అనమాట. అంత విశేషమైన పూజ ఆ లలిత పరమేశ్వరి పూజ.
అంతేకాదండి, మనకున్న దాంతోనే ఆ అమ్మవారికి అయితే మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో చేసుకుంటే చాలు. ఎక్కువ హంగామాలు హడావిడి ఏమీ అవసరం లేదు. మనకున్న దాంతోనే భక్తి ఒక్కటి ఇంపార్టెంట్. ఏం ఒక పువ్వు పెట్టుకొని అమ్మవారికి. ఇక్కడ వచ్చేసి మణిదీప పూజ అని చెప్పాను కదా, ఈ మణిదీప పూజ వచ్చేసి 32 శ్లోకాలు ఉంటాయి. మహాసంపదలు ఇచ్చే మణిదీప వర్ణన పూజ అన్నమాట. ఈ పూజకు వచ్చేసి మొత్తం 32 శ్లోకాలు అయితే ఉంటాయి. ఆ 32 శ్లోకాలకి మనము ఒక్కొక్క పువ్వు అమ్మవారి కాడ చదువుతూ అమ్మ పాదాలకైతే మనం పెట్టాలి. ఇప్పుడు ఎల్లో చామంతి తీసుకొని అదే మనము ఈ వారం అంతా పెట్టుకుంటూ వచ్చేయచ్చు. నెక్స్ట్ వారం ఇంకొక రోజుకు అట్లా 9 టైమ్స్ అయితే చేయాలి. ఎందుకంటే అమ్మవారికి 9 సంఖ్య అనేది అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి మనము 9 నవ సంఖ్య కాబట్టి అమ్మవారికి అలా 9 టైమ్స్ చేసుకుంటే చాలా మంచిది. అంతేకాదు, ఈ మణిదీప వర్ణన మనకి ఎంత మేలు చేస్తుందంటే, ఎవరైనా కొత్తగా నూతన గృహాలు కట్టిన వారు ఇప్పుడు ఇంటికి వాస్తు దోషాలు ఏమన్నా ఉన్నాయి అని మనకు తెలిస్తే ఇప్పుడు పడగొట్టి ఆ ఇల్లు కట్టలేము. కాబట్టి అటువంటి ఇండ్లలో మనము ఈ మణిదీప వర్ణన 9 సార్లు ఎవరైతే చేస్తారో ఆ గ్రహ దోషాలు అనేది తప్పకుండా తొలగిపోతాయి ఆ అమ్మవారి అనుగ్రహంతో. ఎందుకంటే మణిదీపం అంటే సాక్షాత్తు అమ్మవారి నివాసం. అలాంటి నివాసాన్ని మనము కొత్త ఇంట్లో గాన పారాయణం చేస్తే ఏకంగా అమ్మవారే వచ్చి ఆక స్వయంగా తిష్ట వేసుకొని కూర్చుంటారు. అమ్మవారు స్వయంగా తిష్ట వేసుకొని కూర్చుంటే ఇక్కడ అక్కడ ఏం లోటు ఉంటుంది మీరే చెప్పండి. ప్రతి చిన్న విషయంతో సహా అమ్మ అన్నీ సరి చేస్తుంది. అంత మహిమగలమైన శక్తి ఆ మణిదీప నివాసినికి ఉందన్నమాట. 14 లోకాలకే అమ్మవారే పరమేశ్వరి. కాబట్టి అలాంటి అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో సకల సంపదలు ఆ అమ్మ ఖచ్చితంగా ఇస్తుంది. మనం అడగకుండానే అమ్మవారు అన్నీ ప్రసాదిస్తారు. కాకపోతే భక్తితో అమ్మవారిని పూజిస్తే చాలు. అమ్మవారి మణిదీపంలో ఎన్నో ముక్కోటి దేవతలు ఉంటారు. అలా మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం అమ్మవారిని పూజిస్తే ఆ అమ్మవారి దాకా పోవాల్సిన అవసరం లేదు. ఆ అమ్మవారి కింద ఉండే దేవతలే మహాశక్తివంతమైన దేవతలు. వాళ్ళే వచ్చి మనల్ని కాపాడి మన కష్టాన్ని తొలగిస్తారు. మనం ప్రతిరోజు మణిదీప వర్ణన పారాయణ చేస్తూ చేస్తూ ఉండగా అది కాస్త పెరుగుతూ పెరుగుతూ ఆ పరమేశ్వరి దగ్గరి పాదాలకైతే చేరుతుందన్నమాట. అప్పుడు ఆ తల్లి తన బిడ్డల్ని వెతుక్కుంటూ వచ్చి ఆ మణిదీప నివాసిని మన ఇంట్లో కూర్చుంటుంది. అలా కూర్చున్నప్పుడు మనకుండే కష్టాలు కాస్త పటాపంచలైపోతాయి. ఒక్క కష్టం అంటూ మనకు తెలియకుండా తన పిల్లల్ని ఏ విధంగా అయితే చూసుకోవాలో అలా చూసుకుంటుంది ఆ పరమేశ్వరి అయిన జగన్మాత. కాబట్టి లలితా సహస్రనామాల్లో ఎంత పవరో మనకందరికీ తెలిసింది. కాబట్టి మనం ఏ ఒక్క శుక్రవారమైనా సరే మనకున్నంతలో ఆ లలితా పరమేశ్వరిని పూజించుకుందాం, అమ్మవారి ఆశీర్వాదం పొందుదాం.
ఇంకా అమ్మవారు వచ్చేసి 14 లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము గలదు, సర్వలోకమే ఈమని దీపం సర్వేశ్వరికది శాశ్వత స్థానం. ఇలా అమ్మవారు 14 లోకాల పైన ఉంటారు. సర్వలోకము అదే మణిదీప నివాసిని అయిన అమ్మవారి నివాసం. ఇక అమ్మవారి నివాసంకి వస్తే అమ్మవారి నివాసం మొత్తం బంగారంతో వజ్రాలతో కూడి ఉంటుందన్నమాట. అంతా చాలా చక్కగా ఉంటుంది. అలాంటి సుందరమైన వనంలో ఆ అమ్మవారు సౌందర్యానికి సౌందర్యగా అగిపడుతుంది మణిదీపంలో. ఇక ప్రపంచంలో ఎవ్వరూ లేరు అంత అందమైన అమ్మ అంటే మన మణిదీపవాసిని అయిన ఆ పరమేశ్వరినే. అంత అందంగా కూర్చొని ఉంటుందంట అమ్మవారు మణిదీపంలో.
14 లోకాలకు పరజ్యోతియగు మణిదీప నివాసిని పరమేశ్వరుని 9 విధాలుగా కీర్తించుటకు 9 గ్రహణాలతో ఈ స్తోత్రం రాయబడింది. అమ్మకు నవసంఖ్య ఇష్టం కాబట్టి దీనిని 9 పారాయణాలు ప్రతిరోజు చదివి ప్రతి మనిషి తరించవచ్చు. దీనిని శుక్రవారము నాడు పూజా విధానం ప్రకారం పూజించి 9 సార్లు పారాయణ లేదా గానం చేసిన ధనక కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతీగి చివరికి మణిదీపం చేరగలరు అని శాస్త్రవ్యక్తం.
చూసారు కదా, ఈ పూజ వల్ల అన్ని లాభాలు అయితే ఉన్నాయన్నమాట మనకి. అంతేకాదు, మనం ఏదైనా ప్రత్యేకంగా కోరికతో కూడా చేసుకోవచ్చు. మనం ఈ పూజ చేస్తే చాలు, మనం కష్టం చెప్పకముందే ఆ అమ్మవారే ఆ కష్టాన్ని అయితే తొలగిస్తారనమాట. ఇంకా మనం మామూలుగా వచ్చేసి ఫస్ట్ వినాయకుడిని పూజించుకోవాలి. అమ్మవారిని ఫస్ట్ వినాయకుడిని పూజించుకొని స్వామివారి అనుగ్రహం పొంది తర్వాత మనము ఆ లలితా పరమేశ్వరిని అయితే పూజించుకోవాలి. ఇది మొత్తం 9 వీక్స్ చేయాలన్నమాట పూజ. లేదా మీరు ఇట్లా ఒక్కొక్క వీక్ కాకుండా మామూలు ప్రతి వారము చేసుకోవాలని ఇష్టపడినా చాలు. ప్రతి వారము మనము మణిదీప వర్ణన పూజ అయితే ఉంటుంది కదా, ఈ పూజలో 32 శ్లోకాలు ప్రతిరోజు శుక్రవారము అదొక పద్ధతిగా పెట్టుకొని గాన చదివితే చాలా అంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మనం రోజు పూలు పెట్టి చేయలేకపోయినా పర్వాలేదు, కనీసం అమ్మవారి దగ్గర కుంకుమ పెట్టుకొని అయినా చేసుకోవచ్చు, లేదా అక్షింతలైనా పెట్టుకొని అయినా చేసుకోవచ్చు. మనకు అమ్మవారి అనుగ్రహం ఎలా చేసినా కూడా అమ్మవారి అనుగ్రహం అయితే తప్పక లభిస్తుందన్నమాట. కాబట్టి ఈ పూజ నేను మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. నా పూజ అయితే అమ్మవారి దయ వల్ల చాలా బాగా జరిగింది. అంతెందుకు, ఈ వీడియో నేను చేస్తూనే నేను అమ్మవారి దగ్గర కూర్చొని ఈ వీడియో చేస్తుంటే ఒక పాట పాడాను. అదే ఈ మణిదీప వర్ణన పాట పాడుతూ నేను ఫస్ట్ కూర్చున్నాను అనమాట. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను.
మహాశక్తి మణిదీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిదీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది.
సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జన్మించే మణిదీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము.
ఇలా అయితే 32 శ్లోకాలు ప్రతి శ్లోకం చదువుతూ చదువుతూ అమ్మవారికి అయితే నేను పువ్వు పెట్టానన్నమాట. ఇంకోటి చెప్తున్నాను కదా, ఈ పూజ అయితే నేను థర్డ్ ఫ్రైడే అయితే చేసుకున్నాను. అయితే ఇంకా ఈరోజు ఈ వీడియో పోస్ట్ చేద్దామని అమ్మ దగ్గర కూర్చొని కాస్త అలా 5 శ్లోకాలు అయితే పాడాను. తక్కువని అమ్మవారి కాడ నుంచి రోజా పువ్వు, చామంతి పువ్వు అయితే పడింది. అమ్మ అనుగ్రహం అయితే నాకు నిజంగా లభించిందని ఫీల్ అవుతున్నాను. అంత మహిమ అయితే ఉంది. ఇంకా నేను ఈ పూజ అయితే ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈ పూజ చేసేటప్పుడు ఉపవాసం అంటూ ఏం లేదు. మామూలుగా పొద్దున్న టిఫిన్ అయితే తినేసి కూడా అమ్మవారికి పూజ అయితే చేసుకోవచ్చు. సాయంత్రమైనా చేసుకోవచ్చు. మీకు వీలుని బట్టి సాయంత్రమైనా చేసుకోండి, పొద్దునైనా చేసుకోండి. ప్రతి వారము మనము మార్నింగే చేయలేం కాబట్టి కొంచెం హడావిడిగా ఉంటుంది కాబట్టి ఈవినింగ్ అయితే ఈ పూజ చేసుకోవడానికి కొంచెం బాగుంటుంది, మనకి టైం ఎక్కువగా ఉంటుంది. ఈ పూజ చేయాలంటే కనీసం 2 అవర్స్ అయితే మనకు పడుతుంది. ఎందుకంటే 32 శ్లోకాలు మనము మొత్తం 9 టైమ్స్ చదవాలి కాబట్టి ఖచ్చితంగా 2 అవర్స్ అయితే పడుతుందన్నమాట పూజ చేయడానికి. మీరు మామూలుగా ఊరికే గానం చేసినా చాలు, మామూలుగా చదువుకున్నా చాలు, లేదంటే ఇలా పుష్పాలు పెట్టి లేదా అక్షింతలు పెట్టి మీ మనసుకి ఏది అనిపిస్తే మీకు ఏది అందుబాటులో ఉంటే అదైతే అమ్మవారి పాదాల దగ్గర సమర్పించి చేయండి. ఇంకా అమ్మవారి నైవేద్యానికి వచ్చేసరికి ఇక ప్రసాదం విషయానికి వస్తే మన శక్తి, మనం ఏ ప్రసాదమైనా చేసినా చాలు. లలితా సహస్రనామాల్లో ఉంటుంది. మీరు చూసినట్టయితే 9 పదార్థాలు అయితే ఉంటాయి నైవేద్యాలు. అందులో ఏదో ఒక నైవేద్యం, ఒక వారం తీపన్నం, ఒక వారం పాయసము, ఒక వారం దద్దోజనము, ఇంకొక వారం వచ్చేసి పులిహోర. లలిత అమ్మవారికి లెమన్ నిమ్మకాయ అన్నం అంటే చాలా ఇష్టము. అదైతే అమ్మవారికి నైవేద్యంగా అయితే పెట్టండి.
ఇంకా మన శక్తి ఇంకా 9 వారాలు మనం కంప్లీట్ చేసుకున్నాము అన్నాక లాస్ట్ వీక్లో వచ్చేసి 9 మంది మెత్తైదులను అయితే పిలిచి ఆ వాయనం అయితే మనం ఇస్తే అక్కడితో ఈ పూజ అనేది కంప్లీట్ అవుతుంది. లేదు మేము ప్రతిరోజు ఈ ప్రతి శుక్రవారం ఈ విధంగా పూజ చేసుకుంటామన్నా కూడా పర్వాలేదు, ఏం కాదు. ఈ విధంగా అయితే చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారో అలాంటి వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చేటప్పుడు అమ్మవారు తన స్వప్నంలో కాస్త ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ స్వప్నంలో సాక్షాత్తు అమ్మవారే కనిపించి ఆ కష్టం ఇలా వస్తుంది, ఆ కష్టానికి కూడా ఒక పరిహారం చూపిస్తారు, లేదా ఆ కష్టం తొలగించే మార్గాన్ని కూడా చూపిస్తారు ఆ లలిత పరమేశ్వరి. అంత మహిమ, అంత శక్తి ఉంది. ఎందుకంటే నేను చెప్తున్నాను, నేను ఇలా మణిదీప వర్ణన పూజ చేయకపోయినా నా కాడ లలిత అమ్మవారి ఫోటో అయితే ఉంది. నేను మామూలుగా లలితా సహస్రనామాలు పారాయణ చేస్తాను అమ్మవారి కాడ కూర్చొని. ఇలా నేను చేస్తూ ఉండగా నాకు అన్నీ పాజిటివ్గా అనిపించేది, అన్నీ ఏమైనా జరిగేది ముందుగానే నాకు అమ్మవారు స్వప్నంలో చూపించేది, ఆ కష్టం అమ్మనే తొలగించేది. నాకు అంత మహిమ అయితే ఉంది. కాబట్టి ఊరికే అయితే చెప్పట్లేదు, నిజంగానే చెప్తున్నారు. మీరు ఒక్కసారి అమ్మవారికి అయితే పూజ చేసి చూడండి, 100% మీరే చెప్తారు అమ్మవారు కల్లో కనిపిస్తారు అని మీరే చెప్తారు. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే thanks for watching, thank you so much.